Hello friends, welcome back. Shri మహావిష్ణువు దశావతారాలు రెండో భాగానికి అందరికీ స్వాగతం. మొదటి భాగంలో మత్స్య, కూర్మ, వరాహ అవతారాల గురించి తెలుసుకున్నాం కదా. ఇక ఈ భాగంలో మిగిలిన అవతారాల గురించి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఒక స్మాల్ రిక్వెస్ట్, చూసిన ప్రతి ఒక్కరూ వీడియోనైతే లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల నా వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఆలస్యం చేయకుండా మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. మహావిష్ణువు నాలుగో అవతారమైనటువంటి నరసింహావతారం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సోదరుని హిరణ్యాక్ష మరణానికి చింతిస్తూనే హిరణ్యకశిపుడు తల్లిదండ్రులను బంధువులను ఓదార్చాడు. అనంతరం రాజ్యపాలనా భారాన్ని మంత్రులకు అప్పగించి తాను మందరగిరికి పోయి ఘోరమైన తపస్సు ఆచరించాడు. అతని తపస్సు ఉగ్రతకు లోకాలు కంపించాయి. అతని శరీరం కేవలం ఎముకలు గూడయింది. అప్పుడు బ్రహ్మ ప్రత్యక్షమై తన కమండల జలప్రోక్షణతో తన శరీరాన్ని నవయవ్వనంగా వజ్ర సదృశంగా చేశాడు. వరం కోరుకోమన్నాడు. హిరణ్యకశిపుడు విధాతకు మొక్కి తనకు గాలిలో కానీ, ఆకాశంలో కానీ, భూమిపై కానీ, నీటిలో కానీ, అగ్నిలో కానీ, రాత్రి కానీ, పొగలు కానీ, దేవదానవ మనుష్యుల చేత కానీ, జంతువుల చేత కానీ, ఆయుధముల చేత కానీ, ఇంట కానీ బయట కానీ మరణం ఉండకూడదని కోరాడు. అలాగేని బ్రహ్మ వరాన్ని అనుగ్రహించాడు. ఇక వరగర్వంతో హిరణ్యకశిపుడు విజృంభించాడు. దేవతలను జయించాడు. ఇంద్రసింహాసనాన్ని ఆక్రమించాడు. పంచభూతాలను నిర్బంధించాడు. తపములను భంగపరిచాడు. సాధువులను హింసించసాగాడు. దేవతలను విష్ణువుతో మొరపెట్టుకొనగా విష్ణువు కన్న కొడుకునకు ఆపన్నత తలపెట్టినవాడు హిరణ్యకశిపుని పట్టి వధింతును, మీకు భద్రమగును అని వారికి అభయమిచ్చాడు. హిరణ్యకశిపుడు తపస్సు చేసుకునే కాలంలో దేవతలు అదను చూసుకుని అతని రాజ్యంపై దండెత్తి క్రూరంగా కొల్లగొట్టారు. గర్భవతి అయిన రాక్షసరాజు భార్యను ఇంద్రుడు చెరపట్టగా నారదుడు ఇంద్రుణ్ణి మందలించి ఆమెను రక్షించి తన ఆశ్రమానికి కొనిపోయాడు. ఆశ్రమంలో నారదుడు నర్చిన భాగవత తత్వబోధను గర్భస్థుడైన ప్రహ్లాదుడు గ్రహించాడు. రాజ్యానికి తిరిగి వచ్చిన హిరణ్యకశిపునకు నారదుడు అతని ధర్మపత్నిని అప్పగించాడు. ప్రహ్లాదుడు జన్మతః పరమ భాగవతుడు, లలిత మర్యాదుడు, నిర్వైరుడు, అచ్యుతపద శరణాగతుడు, అడుగడుగున మాధవానుచింతన సుధామాధుర్యమున మేనుమరుచువాడు, సర్వభూతములందు సమస్వభావము కలవాడు, సుగుణములకు రాసి. అట్టి ప్రహ్లాదుడు విద్య నేర్పమని తన రాజప్రవృత్తికి అనుగుణంగా మలచమని రాక్షసరాజు తన కులగురువైన చండామార్కులకు అప్పగించాడు. గురుకులంలో ప్రహ్లాదుడు గురువుల పట్ల వినయంతో వారు చెప్పిన విషయాలు చెప్పినట్లు ఆకలించుకున్నాడు. ఒకమారు హిరణ్యకశిపుడు ప్రహ్లాదును చేరబిలిచి, నీవు ఏమి నేర్చుకున్నావు, నీకు ఏది భద్రమో అని ప్రశ్నించగా ప్రహ్లాదుడు సర్వము అతని దివ్యకళామయము అని తలచి విష్ణువునందు హృదయము లగ్నం చేయటం మేలని ఉత్తరమిచ్చాడు. రాక్షసులకు తగని ఈ బుద్ధి నీకెలా పుట్టింది, హరిగిరి అని ఎందుకు ప్రేలుతున్నావని తండ్రి గద్దించాడు. కోపించిన రాక్షసరాజుకు సర్ది చెప్పి మరలా వివిధ ఉపాయాలతో బోధన చేస్తానని ప్రహ్లాదుని గురుకులానికి తీసుకుని వెళ్లారు గురువులు. అక్కడ మళ్లీ ప్రహ్లాదుడు తన విద్యలు నూరుబోసి రాజు వద్దకు తిరుగుని తీసుకువెళ్లారు. రాజు తన కొడుకును ముద్దు చేసి, గురువులే సంవిద్యాంశ సంభూతులు, ఏం చెప్పారో చెప్పని అడిగాడు. అప్పుడు ప్రహ్లాదుడు శ్రీహరి భక్తి లేని బతుకు వ్యర్థము, విష్ణుని సేవించిన దేహము ప్రయోజనకరము, ఆ దేవదేవుని గూర్చి చెప్పేదే సత్యమైన చదువు, మాధవుని గూర్చి చెప్పినవాడే సరైన గురువు అని హరిని చేరమని చెప్పేవాడే ఉత్తమైన తండ్రిని వివరించాడు.
హిరణ్యకశిపుడు మండిపడ్డాడు. తన శత్రువైన విష్ణువును కీర్తించినందుకు ప్రహ్లాదుని కఠినంగా శిక్షించమని ఆదేశించాడు. కానీ శూలాలతో పొడిచిన, ఏనుగులతో తొక్కించిన, మంటల్లో కాల్చిన, కొండలపై నుంచి తోయించిన ప్రహ్లాదునికి బాధ కలగలేదు. అతని హరినామస్మరణ మానలేదు. అది చూసి రాజు చింతాకాంతుడయ్యాడు. మరొక అవకాశం అడిగి రాక్షస గురువు ప్రహ్లాదుని గురుకులానికి తీసుకుని వెళ్లారు. అక్కడ ప్రహ్లాదుడు మిగిలిన రాక్షస బాలులను ఆత్మజ్ఞానాన్ని, హరితత్వాన్ని, మోక్ష మార్గాన్ని ఉపదేశించసాగాడు. ఇలా లాభం లేదని గురువు రాజుతో మొరపెట్టుకున్నాడు. క్రోధంతో హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని పిలిపించి, నేనంటే సకల భూతాలు భయపడతాయి, దిక్పాలకులు నా సేవకులు, ఇక నీకు దిక్కెవరు, బలమెవరు అని గద్దించాడు. అందరికీ ఎవరు బలమో, అందరికీ ఎవరు దిక్కో ఆ విభుడే నాకు దిక్కన్నాడు ప్రహ్లాదుడు. ఆ హరి ఎక్కడుంటాడు అని దానవేశ్వరుడు ప్రశ్నించగా అప్పుడు ప్రహ్లాదుడు చక్రి సర్వోగతుడు, ఎందెందు వెతికి చూచినా నందందే గలడు అని చెప్పాడు. ఇలా దైత్యరాజు అతని సుతుడు వాదించుకొనుచుండగా శ్రీహరి సకల జడచేతన పదార్థములతో శ్రీ నరసింహాకృతిలో ఉండాడు. అయితే ఈ స్తంభమును చూపగలే నీ చక్రిని గిక్రిని అని రాజు ప్రశ్నించాడు. బ్రహ్మ నుండి గడ్డెపోచ వరకు అన్నింటిలోనూ విశ్వాత్ముడై ఉండేవాడే ఈ స్తంభమునందు ఎందుకుండడు, స్తంభాంతర్గతుడై ఉంటాడు అని ఇందులో ఏ సందేహము లేదని ప్రహ్లాదుడు బదులిస్తాడు. ఈ స్తంభంలో విష్ణువును చూపకుంటే నీ తల తీయిస్తాను. అప్పుడు హరి వచ్చి అడ్డుపడతాడా అని హిరణ్యకశిపుడు చేతితో స్తంభంపై చరిచాడు. బ్రహ్మాండ కటాహం బద్దలయ్యే చటఫటఫటారావములు ధ్వనించాయి. 10 దిక్కులు నిప్పులు చెదిరాయి. మహాప్రభావవంతుడైన శ్రీ నరసింహదేవుడు స్తంభము నుండి ఆవిర్భవించాడు. ఇది నరమూర్తి కాదు, కేవల హరిమూర్తియూ కాదు, హరిమాయా రచితమై ఉన్నదనుకున్నాడు హిరణ్యకశిపుడు. అప్పుడు శ్రీ నరసింహదేవుడు భీకరంగా హిరణ్యకశిపుని ఒడిసిపట్టి తన యొడిలో వేసుకుని వజ్రాల వంటి తన నఖాలతో చీల్చి చెండాడాడు. ఇలా శ్రీహరి నారసింహుని రూపంలో పగలు రాత్రి కాని సంధ్యాకాలంలో ప్రాణం ఉన్నవి లేనివి అని చెప్పలేని గోళ్లతో ఇంటా బయట కాక గుమ్మంలో, భూమిపైన ఆకాశంలో కాక తన తొడపైన హిరణ్యకశిపుని సంహరించాడు. బ్రహ్మవరం వ్యర్థం కాలేదు. ప్రహ్లాదుని మాట పొల్లుపోలేదు. స్వామి ముఖం భీకరంగా కనిపిస్తోంది. రక్తరంజితమైన వజ్రనకాలు సంధ్యాకాలపు ఎర్రదనాన్ని సంతరించుకున్నాయి. ప్రేవులను కంఠమాలికలుగా వేసుకున్నాడు. జుగులు నుండి రక్తం కారుతోంది. ఆయన నిట్టూర్పులు పెనుగాలులా ఉన్నాయి. దేవతలు ఆయనపై పుష్పవర్షాన్ని కురిపించారు. సకల దేవతలు స్తుతించి ప్రణతులు అర్పించారు. మహాభాగవతుడైన ప్రహ్లాదుడు ఉగ్రమూర్తిగా దర్శనమిచ్చిన స్వామికి అంజలి ఘటించి సాష్టాంగ ప్రణామం చేశాడు. శ్రీ నరసింహస్వామి తమ అభయమంగళ దివ్యహస్తాన్ని ప్రహ్లాదుని తలపై ఉంచి దీవించాడు. ప్రహ్లాదుడు పరవశించి పలు విధాలుగా స్తుతించాడు. ప్రసన్నుడైన స్వామి ఏమైనా వరాన్ని కోరుకోమన్నాడు. స్వామి, నా తండ్రి చేసిన భాగవతాపరాధాన్ని మన్నించు అని కోరాడు ప్రహ్లాదుడు. నాయన, నిన్ను కొడుకుగా పొందినప్పుడే నీ తండ్రిలో 21 తరాలు, అనగా తల్లి వైపు 7 తరాలు, తండ్రి వైపు 7 తరాలు, ప్రహ్లాదుని తర్వాత 7 తరాలు పావనమైనాయి. నా స్పర్శతో నీ తండ్రి పునీతుడైనాడు. నీ తండ్రికి ఉత్తరక్రియలు చేసి రాజువుగా నా యందు మనసు నిలిపి విజ్ఞులు ఉపదేశాన్ని పొందుతూ పాలన చెయ్యి అని ఆశీర్వదించాడు స్వామి. హిరణ్యకశిపుని వదనాంతరం భీకర రౌద్రపూరితమైన నరసింహుని బ్రహ్మరుద్రులు, దేవేంద్రాది దేవతలు సైతం శాంతింపజేయలేకపోయారు. చివరకు తన భక్తుడైన ప్రహ్లాదుని చేతనే స్తుతించబడి శాంతింపబడ్డాడు.
శ్రీలక్ష్మీ సమేతుడై స్వామి వైకుంఠముకు చేరుకున్నాడు. బ్రహ్మాది దేవతలు ప్రహ్లాదుని పూజలు అందుకుని తమ లోకములకు చేరుకున్నారు. ఇంతటితో నరసింహావతారం ముగుస్తుంది. తర్వాత వామనావతారం. బలిచక్రవర్తి అజేయ బలపరాక్రమాలు కలవాడు, మహాదాత. అతడు దేవతలను జయించి తన వద్ద బందీలుగా ఉంచుకున్నాడు. ఇంద్రాదులు విష్ణుమూర్తిని శరణు వేడుకున్నారు. అప్పుడు విష్ణుమూర్తి బలి తపోఫలం ముగిసిన తర్వాత అతన్ని జయిస్తానని తెలిపాడు. కొంతకాలానికి అతిథి గర్భాన వామన రూపంలో జన్మించాడు. ఒకనాడు బలి మహాయజ్ఞము చేయసాగాడు. అక్కడకు ఒక వామన అవతారంలో ఉన్న శ్రీ మహావిష్ణువు వచ్చి 3 అడుగుల స్థలం ఇవ్వమని అడుగుతాడు. బలిచక్రవర్తి దానికి సరే అనగానే ఇంతింతై వటుడింతై అన్నట్లుగా ఎదిగి ఒక అడుగుతో భూమిని, మరొక అడుగుతో స్వర్గాన్ని ఆక్రమించాడు. మూడవ అడుగుకు స్థలం చూపమని అడగ్గా బలిచక్రవర్తి తన తల మీద వేయాల్సిందిగా కోరతాడు. బలి దానగుణానికి సంతోషించి విష్ణుమూర్తి అతనికి జ్ఞానజ్యోతిని ప్రసాదిస్తాడు. అజ్ఞానం అనే చీకట్లను పాలద్రోలి జ్ఞానదీపాన్ని వెలిగించేందుకు సంవత్సరానికి ఒకసారి బలిచక్రవర్తి భూమి మీదకు వచ్చే వరాన్ని ప్రసాదించాడు. తదుపరి పరశురామావతారం. శ్రీహరి తన అంశంతో జమదగ్నికి పరశురాముడై పుట్టి మదాంధులైన రాజులను 21 సార్లు దండయాత్రలు చేసి సంహరించాడు. చివరికి దశరథరాముని చేతిలో ఓడి తపమునకు వెళ్ళిపోయాడు. తదుపరి శ్రీరామావతారంగా అవతరించిన శ్రీ మహావిష్ణువు రావణ కుంభకర్ణులను సంహరించుటకై దేవతలు ప్రార్థించిన మీదట దశరథునకు రామునిగా పుట్టి సీతను పెండ్లాడి సీతాలక్ష్మణులతో అరణ్యవాసము చేసి అనేక రాక్షసులను వధించారు. రావణుడు సీతనెత్తుకుని పోగా సుగ్రీవుని సహాయంతో లంకకు వెళ్లి రావణ కుంభకర్ణాది రాక్షసులను సంహరించారు. అయోధ్యకు వచ్చి పట్టము కట్టుకున్నారు. లోకాపవాదములకు భయపడి సీతను అడవిలో వదలగా వాల్మీకి ఆశ్రమునికి చేరారు. అప్పటికే గర్భవతి అయిన సీత అక్కడ లవకుశులను ఇద్దరు కుమారులను కన్నారు. రాముడు 11,000 ఏండ్లు రాజ్యము చేసి కుశునికి పట్టాభిషేకము చేసి సీతా సమేతుడై అయోధ్యపురవాసులతో సహా పరమపదముకు వేంచేసి ఉన్నారు. ఆ తర్వాత బలరాముడిగా అలంకరించారు. అనంతరం రామయ్యను కళ్యాణ మండపంలో ప్రత్యేక వేదిక వద్దకు మంగళవాయిద్యాలు, కోలాట నృత్యాల నడుమ తోడ్కుని వచ్చి ఆశీనులు చేశారు. తదుపరి ద్వాపరయుగంలో కృష్ణావతారంగా అవతరించారు. 28వ ద్వాపరయుగంలో అధర్మ ప్రవృత్తులైన రాజుల వలన భూభారం పెరిగినప్పుడు భూదేవి కోరికపై శ్రీహరి కృష్ణావతారం ఎత్తాడు. దేవకీ వసుదేవులకు అష్టమ గర్భమును జన్మించి రేపల్లెలో నందయశోదల ఇంట పెరిగి బాల్యక్రీడలచే వారిని అలరించి దుష్టరాక్షసులను సంహరించారు. మధురాపురమునకు పోయి కంసుని సంహరించి మాతామహుని రాజ్యమును నిలిపి బలరామునితో కలిసి శత్రువుల్ని నిర్మూలించెను. రుక్మిణ్యాది అష్టమహిషులను వివాహమాడెను. నరకుణ్ణి చంపి 16,000 మందిని వాని చెర నుండి విడిపించెను. ద్వారకా నగరం నిర్మించి భార్యాపుత్ర బంధుమిత్ర పరివారముతో 125 ఏండ్లు భూలోకమున నివసించెను. భారత యుద్ధంలో పాండవుల పక్షము నుండి అధర్మపరులను నాశనము చేసెను. తర్వాత యాదవులు మదించి అధర్మంగా ప్రవర్తించుచుండగా ముసులము వంకతో వారిని కూడా సంహరించి తాను పరమపదం చేరెను. ఆ తర్వాత 10వది కల్క్యావతారము. బుద్ధుని బోధనల ప్రభావం భూలోకమున రాజులపై ప్రసరించును. వారు అధర్మపరులై ప్రజాకంటకులై ప్రవర్తించుదురు. ప్రజలు కూడా అన్యాయ ప్రవర్తనులై వేదకర్మలను నాచరింపకయుందురు. అప్పుడు కలియుగంలో విష్ణుయశనుడికి శ్రీహరి కల్కి రూపంలో జన్మించును. ధర్మమును తిరిగి ప్రతిష్ఠించును. ఓం నమో పరమాత్మయే నమః. ఈ విధంగా శ్రీహరి యొక్క దశావతారాలు మనకి వివరించబడ్డాయి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.